Welcome to channel nine face to face. ఈనాటి మన ముఖ్య అతిథి ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి. మేకపాటి విక్రమ్ రెడ్డి ఇంతవరకు ఆయనకి పోటీ లేకుండా ప్రస్తుతం ఆత్మకూరులో ప్రచారం చేస్తున్నారు. తాజాగా ఆనం రామనారాయణ రెడ్డి మాజీ మంత్రి పోటీలోకి వచ్చారు. ఆయనతో పోటీ ఉండబోతుంది, ఎన్నికల్లో ఎలాంటి చదరంగం ఆడబోతున్నారో ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం
సార్, ఇంతవరకు మీరు గడప గడప తిరిగారు, విజయభవ యాత్ర నిర్వహించారు. అప్పటి వరకు మీరు ఏకపక్షంగా తిరిగారు. ప్రత్యర్థిగా మాజీ మంత్రి ఆనం వచ్చారు. ఆనం వచ్చినప్పటి నుంచి పరిస్థితి మారింది అంటున్నారు, అది ఎంతవరకు కరెక్ట్ సార్?
అంటే మనకి ఇంకా బాగా రిజల్ట్ మనకి ఇంకా పర్సంటేజ్ పెరిగిందని అంటున్నారు. సో అందుకు మన గ్రాఫ్ పెరిగిందని నేను భావిస్తున్నానండి,
ఆనం వచ్చిన దానివల్ల మీ గ్రాఫ్ పెరిగిందంటారా, తరిగిందంటారా?
పెరిగింది అనుకుంటున్నాను.
సార్, కొంతమంది మీ పార్టీలో వాళ్ళు కొంతమంది ఆనంతో టచ్లో ఉన్నారు. రాత్రి తొమ్మిది గంటల నుంచి తెల్లవారుజామున మూడు గంటల వరకు ఆయనతో మాట్లాడుతున్నారు అనేది ఉంది సార్. వాళ్ళని ఏమైనా ఐడెంటిఫై చేశారు
ఐడెంటిఫికేషన్ అవసరం లేదండి. ఇప్పుడు ఆ ఢిల్లీలో చెడ్డీ గ్యాంగ్ అని ఉంటారు కదా, ఇన్ని రాత్రిపూట వచ్చి దొంగతనం చేసేది, అట్లాంటి పరిస్థితి ఇక్కడ తీసుకొచ్చి ఈరోజు అదేదో ఎప్పుడో ముప్పై ముప్పై సంవత్సరాల ముందు రాజకీయాలు అట్లాంటి రాత్రిపూట పోయి ఎవరినన్నా ఇంట్లో తీసుకొని వచ్చి దొంగలించడం అనేది అది ఇప్పుడు ఏం అవసరం లేదు. అట్లాంటి రోజులు అయిపోయినాయి అవన్నీ. కానీ వాళ్ళు అది కొనసాగిస్తూ ఉన్నారు. కొన్ని మంది తీసుకుపోతున్నారు అనేది సృష్టిస్తున్నారు. అంతే. ఒక ఇంటికి పోయిన తర్వాత ఒక ఇద్దరు చేత మాట్లాడించి, అమ్మ వాళ్ళ ఇంటికి పోయినారు, నువ్వు వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నావు, నువ్వు కూడా వెళ్ళిపో అని చెప్పేసి ఆ విధంగా పుట్ స్టోరీ సృష్టించడమే. కానీ అసలు ఇది దాదాపు ఇప్పుడు నెల రోజులు అయిపోయింది ఆయన వచ్చి కూడా టీడీపీ క్యాడర్ వాళ్ళనే కండవా వేస్తూ ఉన్నారు. మళ్ళీ నెక్స్ట్ రోజుకు మా వాళ్ళు కొన్ని మంది అక్కడి నుంచి వచ్చి, సార్ మాకు ఊరిని అనవసరంగా తీసుకుపోయేసినారు, మేమేం పోలేదని చెప్పేసి దండం పెట్టి మాకు మీరు కండ వేయండి అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదో ఒకటి అరా వాళ్ళు ముందు టీడీపీ వాళ్ళు పోయిన
ఎలక్షన్లో?
ఎలక్షన్, ఈ ఎలక్షన్లో అంటే మన ఈ లోకల్ ఎలక్షన్స్లో తోచక ఈ మన పార్టీలోకి వచ్చారనమాట. అంటే వాళ్ళు కొంచెం జాగ్రత్త పడాలని చెప్పేసి, వాళ్ళు కొంచెం నాయకత్వం నిలుపుకోవాలని చెప్పేసి మన పార్టీలోకి వచ్చారు. అట్లాంటి వాళ్ళు మళ్ళీ ఇప్పుడు రిటర్న్ పోతున్నారు. అంతే తప్ప మన వైఎస్ఆర్సీపీ పార్టీ అనేవాళ్ళు మాత్రం ఎక్కడికి పోవట్లేదు. అందరూ హ్యాపీగా ఉన్నారు. మన పార్టీ గెలుస్తుందని వాళ్ళు అందరికీ తెలుసు. ఆయన కూడా అడ్వర్టైజ్మెంట్ తీసుకుంటున్నాడు, ఎక్స్పైరీ డేట్ నాది, ఇది ఎక్స్పైరీ డేటు, నా ప్రోడక్ట్ ఎక్స్పైరీ డేట్ ఇంకో ఒకసారి ఒకసారి అని చెప్పి బతిమలాడుకుంటున్నారు. కానీ ప్రజలు కూడా గమనిస్తున్నారు ఏంటంటే, ఇదేందా నువ్వు ఉండేది ఏ పార్టీలో ఉంటున్నావో మాకు తెలియదు, ఏ ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నావో మాకు తెలియదు, ఏ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనేది మీరు చెప్పరు. ఈ ప్రాంతంలో దాదాపు ఈ గత నలభై సంవత్సరాలు నేను చూసుకుంటే మన కుటుంబం ఈ ప్రాంతంలో పెట్టింది ఒక ఐదు వందల కోట్ల ఆస్తులు తయారు చేయడం కానీ, నిధులు ఇవ్వడం కానీ, ఏదో ఒకటి ప్రభుత్వం కాకుండా మేమే సొంతంగా ఈ ప్రాంతం ఎదగాలని చెప్పేసి అభివృద్ధి తీసుకురాలని చెప్పి ఎంతో కృషి చేస్తూ ఉన్నాం.
వీళ్ళు వచ్చి ఓన్లీ వాళ్ళ సొంత అభివృద్ధి కోసం తప్ప ఈ ప్రాంతంని ఏదో కొంచెం మేలు చేస్తాం అనేది ఏమీ లేదు. అంతేగాని అవి గమనిస్తూ దాని తర్వాత ఈయన కూడా ఇంకా ఈ ఈ టర్మ్ కన్నా నాకు ఎక్కువ లేదనే తలకి మా వాళ్ళు చూస్తూ ఉన్నారు. అదేందయ్యా సానుభూతి కాదు, అదేంది నువ్వేంది నువ్వు ఇది లాస్ట్ టైం అని చెప్పి వెళ్ళిపోతావు, దాని తర్వాత మాకైతే ఏంది మేము ఎవరితో పోట్లాడని చెప్పేసి మీకు దండము. దాని తర్వాత మీ పార్టీలో పైనుంచి కింద దాకా అందరూ నాకు లాస్ట్ లాస్ట్ అంటూ ఉన్నారు, ఇంకెందుకు మీకు, మేము ఎట్లా ఒక భవిష్యత్తు ఉంది, ఒక ఇంకా ముప్పై సంవత్సరాల భవిష్యత్తు ఉంది కదా జగన్మోహన్ రెడ్డి గారికి, ఇదంతా వాళ్ళతో ఉంటే బెటర్ కదా అని చెప్పి ఆలోచించుకొని అందరూ కొంచెం క్వైట్గా ఉన్నారు, స్లో అయ్యారు.
ఇప్పుడు మీరు వ్యాపార రంగం నుంచి వచ్చారు సార్, మళ్ళా రేపు ఎన్నికల్లో ఉండబోతున్నారు. మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కాస్త చెప్తారా సార్? పిల్లలు వాళ్ళ పరిస్థితి ఏంది, మేడం గారి పరిస్థితి ఏంది?
మా ఇద్దరు కూతుర్లండి. మా వైఫ్ వచ్చి హౌస్ వైఫే. పిల్లల జాగ్రత్త కానీ, వాళ్ళ చదువులు కానీ, వాళ్ళ వాళ్ళ అవసరాలు కానీ ఏమైనా చూసుకోవడానికి ఎస్పెషలీగా రాజకీయాల్లో వచ్చిన తర్వాత దాదాపు ఈ రెండు సంవత్సరాల నుంచి ఎక్కువ టైం నాకు తెలిసి నెల ఒక ఇరవై ఐదు రోజులు అయితే ఆత్మకూరులోనే ఉండడం జరుగుతుంది. అందుకు ఈ రెండు సంవత్సరాలు కూడా కొంచెం దూరంగా ఉన్నాను కుటుంబం దగ్గర నుంచి. మా ఇద్దరు పిల్లలు, ఇద్దరు కూతుర్లు. పెద్ద కూతురు వచ్చి ఇప్పుడు కాలేజ్ చేస్తూ ఉన్నారు. ఆమె అండర్ ఎయిటీన్ ఇండియా బాస్కెట్బాల్ టీంలో సెలెక్ట్ అయ్యారు. దాని తర్వాత ఇప్పుడు ఉమెన్స్ టీం కోసం ప్రయత్నిస్తున్నారు. చిన్న పాప ఇప్పుడు టెన్త్ బోర్డ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంది. ఆ పాప కూడా కర్ణాటకకి బాస్కెట్బాల్ రిప్రజెంటేటివ్గా ఆడుతూ ఉంది. సో ఇద్దరు బాస్కెట్బాల్ ప్లేయర్సు, వాళ్ళు పాపం బాగానే వాళ్ళు సొంతగానే బాగానే చదువుకుంటున్నారు. మా మిస్సెస్ వచ్చి వైష్ణవి, వాళ్ళకి నా లోటు తీర్చేటట్టు ప్రయత్నిస్తారు ప్రయత్నిస్తూ ఉన్నారు.
సార్, ఆత్మకూరు డెవలప్మెంట్ ఫోరం కింద మీరు ఇంతవరకు ఎలాంటి కార్యక్రమాలు చేశారు?
ఆత్మకూరు డెవలప్మెంట్ ఫోరం కింద రెండు ముఖ్యమైన భాగాలు ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఆత్మకూరుకి లాంగ్ టర్మ్ ప్లానింగ్ డాక్యుమెంట్ తయారు చేయడం. మన ప్రాంతానికి ఒక ఫైవ్ కీ సెక్టర్స్గా తీసుకొని ఏమేమి చేస్తే బాగుంటాయి అనేది చేస్తాం. దాని తర్వాత ఫస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఇండస్ట్రీ కానీ, హెల్త్ కేర్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, జాబ్స్ కానీ ఇవన్నీ తీసుకొని మనం ఒక్కొక్క దాంట్లో ఏమేమి చేయగలుగుతాం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనుకోండి, ఫస్ట్ మస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే నీడ్ కనపడింది మన ఆత్మకూరు బస్ స్టాండ్. అది ఎంజీఆర్ ఫౌండేషన్ ద్వారా డొనేషన్ ఇస్తూ అది స్థాపించాం. అది చూసి ఇంకా చాలామంది ఆత్మకూరు అనంతసాగరం బస్ స్టాండ్ దగ్గర టాయిలెట్లు కానీ ఆ బస్ స్టాండ్ కట్టడం ముందు ఒక ఆయన వచ్చారు. అదేవిధంగా మన దర్గా రోడ్కి మొత్తం బ్యూటిఫికేషన్ అంతా ఒకరు ముందుకు వచ్చారు. మన సంఘంలో ఒక ఐటీఐ కాలేజ్ పెట్టడానికి ముందుకు వచ్చారు. మన ఆత్మకూరు జనరల్ హాస్పిటల్ మెటర్నిటీ వార్డ్ని ఇంకా కొంచెం మోడర్నైజ్ చేయడానికి ఒక యాభై లక్షలతో వచ్చారు. ఆ విధంగా దాదాపు పదిహేడు కోట్ల రూపాయలు మనం మొబిలైజ్ చేసాం ఈ ఒక్క వన్ అండ్ హాఫ్ ఇయర్స్ టైంలోనే, ఈ పద్దెనిమిది నెలల్లోనే వన్ అండ్ హాఫ్ ఇయర్స్. రాబోయే రోజులు ఇంకా ఒక ఇరవై కోట్లు సంవత్సరానికి రేస్ చేస్తూ మన క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏముందో ప్రతి పంచాయతీలో ఐడెంటిఫై చేసి, ఏ could be ఒక కమ్యూనిటీ హాల్ కావచ్చు, లేకపోతే ఒక వాటర్ ప్లాంట్ కావచ్చు, అట్లాంటిది ఏమేమి అవసరాలు ఉన్నాయో అవి ఐడెంటిఫై చేసి ఆ ఏడిఎఫ్ ద్వారా అది పూర్తి చేసేటట్టు ప్రయత్నం చేస్తున్నామండి. ముఖ్యమైనది ఇంకోటి ఏంటంటే వచ్చే ఇరవై ఐదు సంవత్సరాలు నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఆత్మకూరుని ఏ విధంగా లాంగ్ టర్మ్ ప్లాన్ చేయాలి అనేది ప్రాజెక్ట్ ఇప్పుడు స్టార్ట్ చేస్తాం. అది నెక్స్ట్ ఎయిట్ మంత్స్లో కంప్లీట్ చేస్తున్నాం.
సార్ ఇంకోటి సార్, ఇటీవల కాలంలో మూడు పార్టీలు ఏకమయ్యాయి మిమ్మల్ని ఓడించేదానికి. అంటే వైఎస్ఆర్సీపీని రాష్ట్ర వ్యాప్తంగా మా వైఎస్ఆర్సీపీ ఓటమే తమ ధ్యేయంగా పనిచేస్తామని చెప్పి కొన్ని పార్టీలు ఏకమయ్యాయి. దాని మీద మీ కామెంట్?
ఇప్పుడు వాళ్ళు అంటే మీరే చూసుంటారు, ముఖ్యమైన ఆరోపణ ఏంటంటే ప్రజలు బాగా నష్టపోయి ఉన్నారని చెప్పి, ఏపీ బాగా బాధపడుతున్నారని చెప్పేసి, ఈ రా ఈ ప్రభుత్వం వల్ల అసలు రాష్ట్రం నాశనం అయిపోయిందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అంత బాధపడే ప్రజలకి ఆయన ఒక్కడే రావచ్చు. సో ఆయన సత్తా అయిందనేది ఆయన కూడా తెలిసిపోయింది కాబట్టి ఒక కొంచెం గ్లామర్ కూడా అవసరం అని చెప్పేసి ఒక యాక్టర్గా కూడా పొత్తు పెట్టుకున్నారు. దాని తర్వాత ఒక యువగళం అని ఒక సినిమా స్టార్ట్ చేశారు. ఆ సినిమా కొంచెం ఫ్లాప్ అయింది. అది ఫ్లాప్ అయ్యేతలకే మళ్ళీ ఇంకోసారి వచ్చి మేమిద్దరం ఇంకా ఈ యాక్టర్ని తీసుకొచ్చిన తర్వాత మేము హిట్ సినిమా హిట్ సినిమా అని చెప్పేసి రానా సభలో చెప్పడం కూడా జరిగింది. కానీ అక్కడ కూడా మళ్ళీ అన్ని ఖాళీ కుర్చీలు కనపడే తలకే మళ్ళీ ఇది కూడా కాదు, ఢిల్లీకి పోయి ఇంకో పొత్తు కూడా పెట్టుకోవాలని చెప్పేసి బయలుదేరారు. అంటే ఆయనకు కూడా అర్థమైపోయింది ఏంటంటే ఎంత చేసినా కానీ ప్రజలు మారట్లేదు, ఎంత ప్రచారం తప్పుడు ప్రచారం చేసినా కానీ ప్రజలు ఇప్పుడు నమ్మట్లేదు. ఆయన ఆ ఐదు సంవత్సరాల్లో ప్రజలు ఆ రుణమాఫీ అని చెప్పి రకరకాలుగా చెప్పిన తర్వాత ప్రజలు అప్పుడు ఏదో కొంచెం కొత్తగా స్టేట్ ఫామ్ అయిందని చెప్పేసి ఆయన చేతిలో కొంచెం బాధ్యత పెట్టారు. కానీ ఆ బాధ్యత ఏ విధంగా నిలుపుకోలేకుండా ఉన్న పరిస్థితి అయింది. ప్రజలు అర్థం చేసుకున్నారు. ఈ ముఖ్యమంత్రి గారు చెప్పింది చేసి దాదాపు తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టో అంతా అమలు చేసి ఈరోజు బయటకు వచ్చి మీకు మంచి జరుగుంటేనే ఓటేయండి అనే ఫస్ట్ ముఖ్యమంత్రి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అట్లాంటి ధైర్యమైన చీఫ్ మినిస్టర్కి నమ్మతారా లేకపోతే ఆ వాళ్ళని నమ్మతారా? అంటే ఆయన పొత్తులు పెట్టుకోవడం పెట్టుకున్నాడు, అసలైన పొత్తు మర్చిపోయినాడు, ప్రజలతో పెట్టుకునే పొత్తు మర్చిపోయినాడు.
ప్రజలతో మీకు పొత్తుంటే మొన్నటి వరకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా, వైసీపీ అభ్యర్థిగా ప్రచారంలో ఉన్నాడు. ఉన్నట్టుండి ఎందుకు పార్టీ ఫిరాయించారనుకుంటూ?
ఆయన పర్సనల్ రీజన్స్ కోసం పోయాను అన్నారు. ఆ పర్సనల్ రీజన్స్ కూడా ఇప్పుడు బయటకు వచ్చాయి.
కోవూరు సీట్ కోసం పోయారని చెప్పి ఇప్పుడు అనిపిస్తుంది. అది ఆయన పర్సనల్ రీజన్స్, మనం ఏం చేయగలుగుతాం దానికి?
అంటే ఆయన చెప్పడం ఏంటంటే నెల్లూరు టికెట్ విషయంలో ప్రధానంగా దానికి ఒక వీక్ అభ్యర్థికి ఇచ్చారు, దానివల్ల నేను ఓడిపోయే ప్రమాదం ఉంది, దానికోసం నేను టీడీపీలోకి వెళ్ళిపోయానంట.
అది తప్పండి. దాదాపు రెండు సంవత్సరాల నుంచి బాధ్యత ఇచ్చారు. ఏంది మన నెల్లూరు డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్గా ఇచ్చారు. ఆయన హయాంలో ఒక ముగ్గురు ఎమ్మెల్యేలు బయటికి పోయినారు. దాని తర్వాత ఇద్దరు ఇద్దరు ముగ్గురు మధ్యలో ఎక్కువ విభేదాలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ జరిగేటప్పుడు ఆయన ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు ఆయన బాధ్యత కదా, ఇవన్నీ సాల్వ్ చేయడానికి బాధ్యత ఉంది కదా. ఆయన ఆయన ఒక్క టికెట్ వల్ల వీక్ అయ్యేది అనేది ఇప్పుడు నష్టపోయేది ఎవరు ఎక్కువ? ఏమన్నా ఒకవేళ జరిగితే నష్టపోయేది సీఎం గారు, ఎక్కువగా నష్టపోయేది సీఎం గారు. ఆయన లేని బాధ మనకెందుకు? ఆయన ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీ వ్యూ తీసుకొని ఒక నిర్ణయం తీసుకుంటారు. అన్నీ గమనించి ఆయన ఒక డిసిషన్ తీసుకొని ఈ విధంగా తయారు చేశారు. తప్పకుండా సలహా తీసుకొని ఉంటారు, కొన్నిసార్లు మిస్ అవుట్ అయి ఉంటే కొన్నిసార్లు తప్పులు కూడా జరగవచ్చు, కాదనట్లేదు. కానీ నాకు తెలిసి ఎవరినో పొ పొడవాలని, ఎవరినో కొట్టాలని, ఎవరినో దించాలని మాత్రం కాదు. ఆ ఇక్కడ ఒక సీటు పోతే నష్టపోయేది సీఎం గారు ఎక్కువ, గెలుపు ఓడము అంత రెస్పాన్సిబిలిటీ ఆయన తీసుకుంటారు. కాబట్టి నాకు తెలిసి ఆయన ఏమైనా కానీ ఆలోచించి చేస్తారు. ఒకవేళ ఒక తప్పు జరుగుంటే అనుకుందాం, అక్కడ పోయి మాట్లాడుకోండి. మాట్లాడి ఏమైనా సరిదిద్దాలంటే చాలా సీట్లు మార్చారు కదా, రెండు మూడు సార్లు మార్చారు కదా. తప్పులు జరుగుంటే సరే ఒప్పుకొని, ఆ ధైర్యం ఉంది కదా, తప్పు జరిగిందని ధైర్యంగా ఒప్పుకొని మళ్ళీ మార్పులు చేశారు కదా, ఇక్కడ కూడా చేయొచ్చు. అంతగా ఉండుంటే ఏమైనా మాట్లాడితే నాకు తెలిసి మాత్రం సీఎం గారు అందరు ఎప్పుడైనా కానీ డోర్ ఓపెన్గా ఉంటుంది, ఎవరైనా సలహా ఇస్తే మాత్రం జాగ్రత్తగా గమనిస్తాడు. అప్పుడే డిసిషన్ ఇవ్వకపోయినా కానీ ఆలోచించి వచ్చే రోజు మాత్రం తప్పకుండా ఇస్తాడని నేను గమనించాను. అందుకు ఈ ఇష్యూలో మాత్రం ఆయన పర్సనల్ రీజన్స్ వల్ల ఆయన చెప్పాడు, దానివల్ల బయటికి పోయాడు.
ఇటీవల కాలంలో ఒక ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టి ఆయనకి సంబంధం లేకుండా పార్టీ టికెట్లు ఇచ్చారు, ఆయన సలహాలు సూచించ పట్టించుకోలేదు సీఎం అనేది ఆరోపించారు.
ఏమైనా ఆరోపణించు. ఇప్పుడు మన సీఎం గారు ఫైనల్ అథారిటీ, సీఎం గారు అందరు సలహాలు ఇస్తారు. డిసిషన్ అయింది, డిసిషన్ మేకింగ్ అయింది. దాదాపు ఐదు సంవత్సరాల నుంచి చూశారు కదా మీరు. ఇప్పుడు పార్టీలో ఉండి అది ఐదు సంవత్సరాలు అయిపోతుంది. ఐదు సంవత్సరాల్లో మీరు అన్ని రకాలుగా పదవులు అనుభవించున్నారు. ఆ సైడ్ టీటీడీ పోస్ట్ కానీ ఈ సైడ్ కానీ ఏమైనా కానీ అని అనుభవించారు కదా. ఈ ఐదు సంవత్సరాలు లేని ప్రాబ్లము ఈ ఒక్క నెలలో వచ్చిందా? ఆ డిఫరెన్సెస్ ఏమున్నాయో అప్పుడే తే తేల్చుకోవాలి కదా. అంతగా ఇష్టం లేకపోతే రెండు వేలు రెండు సంవత్సరాల ముందే వెళ్ళిపోయి ఉండొచ్చు కదా, అప్పుడు కూడా కొంచెం గౌరవంగా ఉండేది. ఎలక్షన్ కరెక్ట్గా ఒక నెల ముందు పోవాలంటే అది వేరే ఆలోచన తప్ప ఇంకేమీ లేదు అని చెప్పి నేను నేను గమనిస్తున్నాను.
సార్, మీరు ప్రతి గ్రామంలో ఒక మేనిఫెస్టో తయారు చేస్తున్నారు, దాని కాన్సెప్ట్ చెప్తారా? ఎందుకు మేనిఫెస్టో అనేది ఎలా?
అంటే మేము గడప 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 కార్యక్రమాన్ని మన ప్రభుత్వం పెట్టింది.
దానివల్ల దాదాపు అన్ని గ్రామాలు తిరిగాం. తిరిగిన తర్వాత మన ఆత్మకూరే తీసుకుంటే ఒక సైడ్ మెట్ట ప్రాంతం, ఒక సైడ్ డెల్టా ప్రాంతం, ఒక సైడ్ ఇంకో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది, ఇంకో సైడ్ వేరే విధంగా ఉంటుంది, రకరకాలుగా ఉంటుంది. ప్రతి ప్రాంతానికి వాళ్ళ రిసోర్సెస్ వేరు, వాళ్ళ కొంచెం కల్చర్ కూడా వేరు, దాని తర్వాత వాళ్ళ రిక్వైర్మెంట్స్ వేరు, వాళ్ళకి కావాల్సిన అవసరాలు కూడా వేరు. అందుకు మనం ప్రతి గ్రామంలో వాళ్ళకి ఏం కావాలి అని ముఖ్యంగా గమనిస్తూ వాళ్ళని దగ్గర సర్వే వాళ్ళ దగ్గర కూడా సర్వే చేస్తూ దాని తర్వాత వాళ్ళ నాయకులతో కూర్చొని ఇంకేమన్నా మార్పులు చేర్పులు చేసుకుంటూ ప్రతి గ్రామానికి ఒక మేనిఫెస్టో చేస్తాం. ఎందుకంటే రాబోయే ఐదు సంవత్సరాల్లో ఒక గ్రామంలో నా గ్రామంలో ఏం జరుగుతుందో నాకు ముఖ్యం, పక్క గ్రామంలో ఏం జరుగుతుందో ముఖ్యం కాదు. అందరికీ హోల్సేల్గా నేను ఇది చేస్తానంటే వాటర్ ప్లాంట్ పెడతానంటే కొన్ని వాటర్ ప్లాంట్లు కొన్ని గ్రామాల్లోనే అవసరం, వేరే ప్లాంట్లు వాళ్ళకి అది అవసరం లేదు. వాళ్ళకి ఒక అంగన్వాడీ బిల్డింగ్ ఏమైనా అవసరమే, వాళ్ళు లేకపోతే వాళ్ళకి ఒక చిన్న రో రోడ్ ఏమైనా అవసరం, లేకపోతే ఒక చిన్న డ్రైన్ అవసరం. వాళ్ళ రిక్వైర్మెంట్స్ ప్రకారంగా మనం ఒక మేనిఫెస్టో తయారు చేసుకుంటూ కింద పంచాయతీ లెవెల్ దాకా తీసుకుపోయి చేస్తాం.
మన జిల్లాలో ఎన్ని సీట్లు వైసీపీ గెలుచుకోవచ్చు అని భావిస్తున్నారు?
తప్పకుండా పదికి పది వస్తుంది, పదికి పది, దాంట్లో తిరిగే లేదు.
ఉమ్మడి జిల్లాలో
మీ అందరూ మీకు గమనించండి, మన ముఖ్యమంత్రి గారు చేసిన మేలు ప్రతి ఒక్కరికి ప్రతి కుటుంబానికి చేరుంది. కొన్ని మంది ప్రస్తుతం సర్వేలో బయటపడకపోయినా కానీ మీరు ఎంపీ ఎలక్షన్ తీసుకోండి, మీరు ఎంపీ ఎలక్షన్ పోలింగ్ రోజు దాకా ఒకటి చెప్తా ఉన్నారు, కానీ పోలింగ్ తర్వాత మాత్రం బీజేపీకి మొత్తం మెజారిటీ ఇచ్చారు. ఆ మెజారిటీ కూడా ఎందుకు ఇచ్చారంటే ఒక లాడ్లా బెహన్ అని చెప్పి ఒక చిన్న కార్యక్రమం పెట్టారు, అది మన చేయూతల కార్యక్రమం పెట్టారు. దానికి అక్కడ ప్రాంతం ప్రజలు ఎంతో రుణపడి చేస్తున్నారు. అంటే మన ప్రాంతంలో కూడా ప్రజలందరూ ఆయన మన ముఖ్యమంత్రి గారు చేసిన కార్యక్రమాన్ని నచ్చుతున్నారు. కొన్ని మంది సర్వేలో బయటపడరు కానీ రిజల్ట్లో అయితే కనపడుతుంది నేను భావిస్తున్నాను, తప్పకుండా నేను భావిస్తున్నాను. ఇప్పుడు బయటపడకుండా ఆ రోజు ఓటింగ్ రోజు వీళ్ళందరూ బయటపడతారు.
మీరు ఇటీవల కొన్ని నియోజకవర్గాల్లో సర్వేలు చేయించారు సార్, ఆ రిజల్ట్ ఏమైనా చెప్తారు మాకు?
అది ముఖ్యమంత్రి గారికి ఇచ్చానండి.
అంటే మాకు చెప్పేదానికి ఏమన్నా ఇబ్బంది ఏమన్నా?
వైఎస్ఆర్సీపీకి స్ట్రాంగ్ ఫుటింగ్లో ఉంది, ఇబ్బంది ఏమీ లేదు. అన్ని విధాలుగా మన ముఖ్యమంత్రి గారికి కోరుకున్నట్టు తప్పకుండా మంచి జరుగుతుందని చెప్పేసి వచ్చే గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అని చెప్పేసి క్లారిటీ అయితే వచ్చేసింది.
అంటే ఎంత పర్సెంట్ ఉంది సార్ వైఎస్ఆర్సీపీకి పర్సెంటేజ్?
అంటే పర్సంటేజ్ అంటే దాదాపు forty nine point five percent ఉందండి. కొంచెం తక్కువ ఉండొచ్చు, అంటే కొన్ని కొన్ని కాన్స్టిట్యున్సీలో ఎక్కువ, కొన్ని కాన్స్టిట్యున్సీలో కొంచెం తక్కువ ఉండొచ్చు.
యావరేజ్న
యావరేజ్గా ఓవరాల్ తీసుకుంటే forty nine point five percent ఉంది ఓవరాల్ ఓటింగ్ పర్సంటేజ్ అయితే, దాంట్లో డౌటే లేదు. దాని తర్వాత బీజేపీతో పొత్తు పెట్టుకున్న తర్వాత ఇంకా ఒక మూడు పర్సెంటేజ్ కూడా పెరిగింది. అది మీరు ఒకసారి గమనించాలి. మన టీడీపీ వాళ్ళు తెలిసి కూడా పొత్తు ఎందుకు పెట్టుకున్నారు అనేది మీరు కొంచెం ఆలోచించాలి.
అంటే వాళ్ళు ఎలక్షన్ చేయలేము, జగన్మోహన్ రెడ్డితో ఎలక్షన్ చేయలేము కాబట్టి బీజేపీ పొత్తు అవసరం అని పెట్టుకున్నారని.
కాదు, అది అంటే వాళ్ళు పొత్తు పెట్టుకోకుండానే హాఫ్ ఏ మార్క్ దగ్గర రావట్లేదు అని చెప్పి నిర్ణయం క్లారిటీ వచ్చేసింది. అందుకు పొత్తు పెట్టుకొని ఒక పది సీట్లు పదిహేను సీట్లు పోయినా కానీ మనకేమి నష్టం ఏం లేదు. లేకపోతే అక్కడ పోయి ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుంటే రేపు కాపాడుకోగలుగుతాము, ఏం జరగకుండా మనకి అని చెప్పేసి వాళ్ళతో పెట్టు పొత్తు పెట్టుకున్నారు తప్ప ఇంకేం లేదు.
సార్, మీరు పదే పదే హై లెవెల్ కెనాల్ విషయం చెప్తున్నారు. ఏ మేరకు హై లెవెల్ కెనాల్ జరగబోదు?
హై లెవెల్ కెనాల్ ఎందుకంటే మన నాన్నగారు దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఆ ప్రాజెక్ట్ ఎట్టైనా తీసుకురావాలని చెప్పేసి ఆలోచనతో ఉన్నారు. రెండు వేల ఆరులో దాన్ని మేనిఫెస్టోలో పెట్టి రెండు వేల తొమ్మిది ప్రభుత్వంలో తప్పకుండా చేయాలని చెప్పి ఆ వైఎస్ఆర్ గవర్నమెంట్లో మేనిఫెస్టోలో కూడా తయారు చేశారు. అది ఈ పది సంవత్సరాలు ఫస్ట్ ఆ కాంగ్రెస్ గవర్నమెంటు, దాని తర్వాత ఈ టీడీపీ గవర్నమెంట్ వాళ్ళు దాని ప్రోగ్రెస్ మీరు అందరూ చూశారు. దాదాపు చాలా దగ్గర కొంచెం నాశనం కూడా చేశారు. ల్యాండ్ ఎక్విజిషన్లో గోల్మాల్ జరిగింది. అవన్నీ ఇప్పుడు సరిదిద్దుతూ ఆ రికార్డ్స్ అంతా బాగా చేస్తూ ఇప్పుడు ఒక కొలిక్కి వచ్చింది. తప్పకుండా వచ్చే మూడు సంవత్సరాలు ఇంకేం అన్ని విధాలుగా ల్యాండ్ ఎక్విజిషన్ అయిపోయింది కాబట్టి ఇంప్లిమెంటేషన్ చేపియాలి. అది మేము బాధ్యతగా తీసుకొని మూడు సంవత్సరాల్లో చేస్తామని చెప్పేసి ప్రజలందరికీ చెప్తున్నాం.
ఈ మేనిఫెస్టోలో అది ఉంటుందని భావించచ్చా
అది మన ముఖ్యమంత్రి గారు కోరడం జరిగింది. అది తప్పకుండా పెట్టాలని మళ్ళీ మన విజయసాయి రెడ్డి గారు కోరడం జరిగింది. తప్పకుండా పెడతారని చెప్పి నేను అనుకుంటున్నాను.
సార్? మన జిల్లాకు కూడా పార్లమెంట్ నియోజకవర్గానికి ఒక మేనిఫెస్టో తయారు చేస్తాం.
ఇది తప్పకుండా చేస్తుంది, తప్పకుండా చేస్తుంది. అది
దానివల్ల ఎంత ఏ మేరకు లబ్ధి పొందొచ్చు సార్ ఉదయగిరి ఆత్మకూరు నియోజకవర్గం?
ముఖ్యంగా మర్రిపాడు, ఏఎస్పేట, ఉదయగిరిలో కొంచెం కొన్ని ప్రాంతాలు మనకి మెయిన్గా మర్రిపాడు, ఏఎస్పేటకి ఎక్కువ లాభం జరిగేది ఆ రెండు ప్రాంతాలకి. ఏఎస్పేటలో కూడా చాలా వరకు కొన్ని లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు దీని మీద డిపెండ్ అయి ఉంటాయి. అందుకు అంతా కలిపితే ఒక సెవెంటీ థౌజండ్ పాపులేషన్, డెబ్బై వేల మందికి ఈ హై లెవెల్ కెనాల్ వల్ల మంచి ఉపయోగం జరుగుతుందని చెప్పేసి మనం గమనించవచ్చు.
నారంపేట ఎంఎస్ఎంఈ ఎంత దూరం వచ్చిందంటారు?
రెండు ఫస్ట్ ఫేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్ అయిపోయింది, రెండో ఫేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్ తీసుకుంటున్నాం. అంటే ఫస్ట్ ఫేజ్లో సెవెంటీ ఏకర్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్ చేస్తాం, రెండో ఫేజ్లో వంద హండ్రెడ్ ఏకర్స్కి టోటల్గా one hundred and seventy one acres అది ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ ఒక ఆరు నెలలు అయిపోతుంది. ఫస్ట్ టెన్ ఇండస్ట్రీస్కి మొన్నే ల్యాండ్ అలాట్మెంట్ కూడా చేసాం. ఇంకా ఒక నలభై మందికి ల్యాండ్ అలాట్మెంట్ చేయాలని చెప్పేసి చర్యలు తీసుకుంటున్నారండి. అప్లికేషన్స్ అయితే వచ్చింది. అదే కాకుండా మన ముఖ్యమంత్రి గారు కోరింది ఏంటంటే ఈ రెండో ఫేజ్ ఈ హండ్రెడ్ ఏకర్స్ ఏం డెవలప్ చేస్తున్నాం అది ఒక మంచి ఇండస్ట్రీని తీసుకురావాలని చెప్పి కోరాం.
ఇది ఈనాటి ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి గారి మనోగతం. మరో అతిథితో మళ్ళీ కలుద్దాం. నమస్తే సార్. Thank you. Thank you.